Welcome to Neti Charithra News channel.
Covid తర్వాత అవి బాగా ఎక్కువయ్యాయి. చాలామంది అంటే పెంపకానికి గారాబానికి తేడా తెలియట్లేదు పేరెంట్స్. చాలామంది డబ్బులు ఇచ్చి ఏదో కార్పొరేట్ స్కూల్లో చేర్పిస్తే చాలు, మా వాళ్ళు ఇక ఫుల్ గ్యారంటీ అని అనుకుంటున్నారు. చాలా పొరపాటు. మార్కులు ఎక్కువ వచ్చినా చచ్చిపోతున్నారు పురుగుల వాటిలోనే. రాజస్థాన్ అటువంటి ప్రాంతాల్లో ఐఐటీలో కూడా అంత చదువు చదివిన వాళ్ళు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. చదువులా చావులా అని హెడ్డింగ్లు వస్తుంది. అంటే ఫిజికల్గా ఎదుగుతున్నారు కానీ మానసికంగా పిల్లలు ఎదిగే పరిస్థితి లేదు. ఆ మానసిక వికాసానికి, మానసిక ఆరోగ్యానికి, మనసు జడత్వంలోకి వెళ్లకుండా లాలిత్యం వైపు రావాలంటే కొంత లలిత కళ వైపు ప్రయత్నం చేయటం, లలిత కళ అనేకమైన విషయాలు, బోధనా పద్ధతులు, it's one kind of co curriculum education. అంటే బోధనా పద్ధతులు సమాంతరంగా ఈ విషయాలు కూడా మేము చెప్పాలనే ఉద్దేశంతో కోవిడ్ కాలంలో స్టార్ట్ చేసాం. దీనికి బియాండ్ the class room అని ఒక టైటిల్ పెట్టుకున్నాము. దానికి ఒక మాడ్యూల్ కూడా రూపకల్పన చేసుకున్నాము. ఈ ట్రైనింగ్ని టీచర్స్కి, పేరెంట్స్కి, అట్లాగే ఎవరైతే టీచింగ్ మీద, ప్రొఫెషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్నదో వాళ్ళందరికీ తీసుకొచ్చి మాస్ లెవెల్లో ఒక మూమెంట్గా ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేమంతా ప్రయత్నం చేస్తున్నాము. ఇది చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుంది. పిల్లల్లో కూడా త్వరితగతిన వికాసం రావడానికి వాళ్ళు మెయిన్గా సెల్ఫ్ అడ్వకసీ పద్ధతిలో వాళ్ళని వాళ్ళు జీవితాన్ని తీర్చుకునే పద్ధతిలో ముందుకెళ్తుందని ఆశాభావంతో మేము అలా జరుగుతున్నాయి కూడా.
ఈ స్కూల్లో జాయిన్ అయ్యాను టీచర్గా. అయితే ఈ స్కూల్కి వచ్చినప్పటి నుండి కూడా నాలో ఇంకా టీచర్ అంటే అరే పిల్లల్ని ఏ విధంగా దగ్గరికి తీసుకోవాలి, ఏ విధంగా ఉండాలి అనేది కూడా నాకు చాలా మటుకు అర్థమైపోయింది. అయితే ఈ బిహైండ్ క్లాసెస్ అనేటి 2 డేస్ నుంచి కూడా మా తపస్వి వాళ్ళు హైదరాబాద్ సుశీల మేడం కానీ, శాంతారావు సార్ కానీ, మన శ్యామల మేడం కానీ చాలా చక్కగా అంటే పిల్లలకు కానీ మా టీచర్స్కి కానీ అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్లుగా చాలా ఈజీగా కూడా అవగాహన కల్పించారు. అంటే కథల ద్వారా కానీ, వాళ్ళు ఆటల ద్వారా కానీ, పాటల ద్వారా కానీ అన్ని రకాలుగా చేసి చూపించారు. వాటిని బట్టి మేము చాలా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పిల్లల్ని మేము బాగా అర్థం చేసుకోవాలి, వాళ్ళ పట్ల ఒక ఫ్రెండులా ఉండాలి, వాళ్ళని ఏ విధంగా ఆకర్షించుకోవాలి పిల్లలను అనే విధంగా మాకు చాలా చక్కగా వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని మేము అమలు చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
మనము ఏంటి పిల్లలతో ప్లే మెథడ్ ద్వారా కూడా మనము పిల్లలకు నేర్పించవచ్చు చదువు అని పరిమళ మేడం గారు కూడా నిన్న మాకు చెప్పారండి.
నేను ఈ మధ్యనే 6 మంత్ బ్యాక్ స్కూల్లో జాయిన్ అయ్యాను. పిల్లలతో నాకు చాలా ఫ్రెండ్లీగా మొదలైంది. పిల్లల్ని ఎలా దగ్గర తీసుకోవాలి, ఎలా చేయాలి, వాళ్ళకి ఏ మెథడ్లో స్కూల్లో క్లాసులు చెప్పాలి, వాళ్ళతో ఎలా ఉంటే వాళ్ళు ఎలా నేర్చుకుంటారు అనేది ఈ బియాండ్ క్లాస్ ద్వారా మేము నేర్చుకుంటున్నాము. ఇంతకుముందు కూడా నేను ఇక్కడికి వచ్చి పిల్లలకు చదువు చెప్పేటప్పుడు వాళ్ళు సింగిల్ పేరెంట్స్ కదా, వాళ్ళు పేరెంట్స్ లేరు అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా మనం వాళ్ళతో ఫ్రెండ్లీగా ఒక ఫ్రెండ్ లాగా, ఒక మదర్ లాగా వాళ్ళని కేర్ చేస్తూ వాళ్ళకి మనం చదువు చెప్తే వాళ్ళు కూడా ఎలాంటి ఫీలింగ్ ఉండకుండా, వాళ్ళు ఎలాంటి బాధ లేకుండా మనతో కూడా వాళ్ళు ఫ్రెండ్లీగా ఉండి చదువుకోగలరు అన్నది నా ఉద్దేశం.
రామదేవి మేడం గారు, అదేవిధంగా శాంతారాం గారు, తర్వాత పరిమళ మేడం గారు ఎన్నో విషయాలు ఈ యొక్క బియాండ్ క్లాస్ ద్వారా ఎన్నో విషయాలు మేము నేర్చుకున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా తపస్సు సంస్థకి ధన్యవాదాలు.
Parents, people's action to the society for vigorous India. ప్రతి మనిషిలో టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని, ఒక ఆశయాన్ని యాక్షన్లో ఉంటే సొసైటీ బాగుంటుంది, దేశం వెలుగుతూ ఉంటుందనే కాన్సెప్ట్తో మా తపస్వి 20 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తుంది. సో పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా ఫస్ట్ నుంచి 10th class వరకు ఓన్లీ చదువు కాకుండా చదువు, సంస్కారం ఉంటే వాళ్ళు ఈ 10 ఇయర్స్ కష్టపడితే 9 ఇయర్స్ హ్యాపీగా బతుకుతారు. సో ఆ 9 ఇయర్స్ ఎలా బతకాలంటే 10 ఇయర్స్ నేర్చుకుంటారు. అదే ఫౌండేషన్ మేము ఇవ్వాలని ఇలాంటి యాక్టివిటీస్ చేస్తున్నాం. దానికి ఇలాంటి ప్రోత్సహిస్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thanks for watching. Like, share and subscribe.